ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు సున్నా మూడు. దేశపు జనులను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరచుకొని యుండుడి. ఎజ్రా పది పదకొండు. ఒకరు ఈల చెప్పరు, లోకములో క్రైస్తవుడు మహాసముద్రములోని ఓడ వంటివాడు. మహాసముద్రములోని నీరు ఓడలోనికి రానంతకాలము ఓడ ఆ మహాసముద్రములో క్షేమముగా నుండును. ప్రస్తుత కాలములో క్రైస్తవ్యములోనున్న గొప్ప కష్టములలో ఒక కష్టమేమనగా అన్యులను చేర్చుకొనుట. వారే ఐ దేశపు జనులు మరియు వారిని క్రైస్తవులుగా గుర్తెరుగుదురు. ఇది క్రైస్తవులకే హాని చేయుటే కాకుండా వారి పరిస్థితిని దిగజార్చును. అది మాత్రమే కాకుండా ఆ క్రొత్తవారికి కూడా హాని చేయును. ఎట్లనగా వారికి ఎట్టి మార్పు అక్కర్లేదు, క్షేమముగా ఉన్నామని నమ్మించును. కారణము వారు బాహ్యముగా గౌరవించబడిన వారుగా నుందురు. ఒకనికి అది బాహ్య ఆరాధనకు హాజరు అగుటయేయుండవచ్చు. రీప్రింట్ రెండు వేల ఐదు వందల పన్నెండు.
ఈరోజు మన లోతైన విశ్లేషణకు స్వాగతం. మన ముందు డైలీ హెవెన్లీ మన్నా అనే మూలముంది కదా, అందులో ఆగస్టు మూడవ తేదీ భాగాన్ని కొంచెం పరిశీలిద్దాం. ఇది ముఖ్యంగా ఎజ్రా టెన్ పాయింట్ లెవెన్ దేశ ప్రజల నుండి మిమ్మను మీరు వేరుపరుచుకొనుడి అనే వాక్యంపై ఆధారపడి ఉంది. అంటే ఈ విశ్లేషణలో మనం క్రైస్తవ ప్రమాణాల్ని నిలబెట్టుకోవడం గురించి ఈ మూలం ఏం చెప్తుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మొదట్లోనే ఈ మూలంలో ఒక ఆసక్తికరమైన పోలిక వాడారు. అదేంటంటే, ప్రపంచంలోని క్రైస్తవుడు సముద్రంలోని ఓడలాంటివాడు. సముద్రం ఓడలో లేనంతకాలం ఓడా సముద్రంలో సురక్షితంగా ఉంటుంది. వినడానికి బాగుంది కదా, దీని అర్థమేమై ఉంటుందంటారు?
అవును, ఇది చాలా చాలా కీలకమైన పోలిక. దీని సారాంశం ఏంటంటే, క్రైస్తవులు ప్రపంచంలోనే జీవిస్తారు కదా, కాని ప్రపంచపు విలువలుగాని ఆలోచనలుగాని అవి వాళ్ల విశ్వాసంలోకి రాకూడదు, వాళ్ల సంఘంలోకి అస్సలు చొరబడకూడదు. ఓడ నీటిమీదే తేలుతుంది, కాని నీళ్లు లోపలికి వస్తే సరిగ్గా.
మురిగిపోతుంది.
అలాగే క్రైస్తవులు ప్రపంచంలో ఉన్నా తమ ప్రత్యేకతను కాపాడుకోవాలని ఈ మూలం చాలా గట్టిగా చెప్తోందనమాట.
అర్థమైంది, స్పష్టంగా చెప్పారు. అయితే మరి మూలం ప్రకారం ఆధునిక క్రైస్తవ్యంలో అసలు సమస్య ఎక్కడ మొదలవుతోంది?
ఆ ఇక్కడ వాళ్ళు ప్రధానంగా ఎత్తిచూపే సమస్య ఏంటంటే, క్రైస్తవ సంఘం అపరిచితులను, అంటే ఎజ్రా వాక్యంలో చెప్పినట్టు దేశ ప్రజలు, వాళ్లను పెద్ద తేడా ఏమీ లేకుండా అంగీకరించేయడం, వాళ్లను కూడా పూర్తిగా క్రైస్తవులుగానే పరిగణించడం. ఇలా చేయడం వల్ల రెండు రకాల నష్టాలు జరుగుతాయని ఈ మూలం వాదిస్తోంది.
ఓ, రెండు రకాల నష్టాలా? అవేంటి? అవి ఎలా పనిచేస్తాయని వివరిస్తోంది ఈ మూలం?
మొదటిది క్రైస్తవుల మీదే ప్రభావం. సంఘంలో స్పష్టమైన ప్రమాణాలు లేవనుకోండి, అందర్నీ కలుపుకుపోవాలి అనే ఉద్దేశ్యం మంచిదైనా సహజంగానే ప్రమాణాలు నీరుగారిపోతాయి. అంటే సగటు స్థాయి లేదా అందరికీ ఓకే అనిపించే కొంచెం తక్కువ స్థాయే కొత్త స్టాండర్డ్ అయిపోతోంది. ఇది క్రైస్తవ జీవితం యొక్క ఆ ప్రత్యేకతను తగ్గిస్తోందని ఈ మూలం కొంచెం ఆందోళన పడుతోంది.
అంటే సంఘం యొక్క అంతర్గత బలం తగ్గిపోతుందని అర్థం చేసుకోవచ్చు. సరే, మరి రెండో ప్రభావం ఆ అపరిచితుల మీద ఎలా ఉంటుంది?
రెండవది ఈ అపరిచితులపై ప్రభావం. ఇది ఇంకాస్త ఆలోచించాల్సిన విషయం. చాలామంది కేవలం సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటున్నందువల్ల, లేదంటే పైకి చాలా గౌరవంగా కనిపిస్తున్నందువల్ల, లేదా తరచుగా ఆరాధనకు వస్తున్నారు కాబట్టి తమకు తాము నిజంగా మార్పు చెందామని, దేవునితో అంతా సవ్యంగా ఉందని పొరపాటు పడే ప్రమాదముంది.
అలాగా?
అవును, వాళ్లకి నిజమైన పశ్చాత్తాపం, నిజమైన మార్పు అవసరం అనే స్పృహే కలగకపోవచ్చు. ఇది సరిగ్గా ఇందాకటి పోలిక చూస్తే సముద్రపు నీరు మెల్లగా ఓడలోకి చేరినట్టే. పైకి అంత బాగానే ఉన్నా లోపల ప్రమాదం పొంచి ఉందన్నమాట.
ఈ ఓడా సముద్రం పోలిక నిజంగా చాలా శక్తివంతంగా పనిచేస్తోంది ఇక్కడ. ఈ మూలంలో reprint two fifty one two అని కూడా ప్రస్తావించారు కదా, అదేంటి? దాని గురించి ఏమైనా తెలుసా?
అవును, దాని ప్రస్తావన ఉంది. రీప్రింట్ ట్వంటీ ఫైవ్ ట్వెల్వ్ అనేది బహుశా ఇదే సంప్రదాయానికి చెందిన ఇంకో ప్రచురణ అయ్యుండొచ్చు. ఒక పాట వ్యాసం కావచ్చు. అక్కడ కూడా ఇదే విధమైన వాదనలు. అంటే సంఘ పవిత్రత, ఈ స్పష్టమైన సరిహద్దుల అవసరం గురించి ఇంకా వివరంగా చర్చించారని ఈ మూలం సూచిస్తోంది. అంటే ఇది ఏదో అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన కాదు, వారి బోధనల్లో ఇది ఒక ముఖ్యమైన అంశం అని చెప్పడానికే ఆ ప్రస్తావన ఉపయోగపడి ఉండొచ్చు.
అంటే మొత్తం మీద ఈ మూల ఉద్దేశ్యం ప్రజల్ని దూరంగా ఉంచమని చెప్పడం కాదంటారా?
అస్సలు కాదు. చూడండి, ఈ మూలం యొక్క దృష్టికోణం ప్రకారం సమస్య ప్రజలు ఆరాధనకు రావడంలో లేదు. వాళ్లను నిరుత్సాహపరచడం అస్సలు ఉద్దేశం కాదు. బదులుగా అసలు క్రైస్తవ గుర్తింపంటే ఏంటి, సంఘ సభ్యత్వం యొక్క నిజమైన అర్థమేమిటి అనే దానిపై ఒక స్పష్టత ఉండాలి అంటోంది. ఎజ్రాకాలంలో దేవుడిచ్చిన ఆజ్ఞలాగా వేరుపర్చుకొనుడి అన్నట్టు. విశ్వాసంలో స్థిరంగా ఉండటానికి, సంఘం తన ప్రత్యేకతను కాపాడుకోవడానికి ఈ వేర్పాటు అవసరమని ఈ రచన వాదిస్తోంది.
కాబట్టి ఈ విశ్లేషణ ముగింపుకొస్తే మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. ఈ మూలం ప్రకారం క్రైస్తవ సంఘం యొక్క సమగ్రతను, దాని ప్రత్యేక ప్రమాణాలను కాపాడుకోవాలంటే స్పష్టమైన సరిహద్దులు చాలా అవసరం. ఈ సరిహద్దులు లేకపోతే సంఘం నీరుగారిపోతుంది. అంతేకాదు, నిజమైన మార్పు అవసరమైన వాళ్లకి ఒక రకమైన తప్పుడు భద్రతా భావాన్నిచ్చినట్టవుతుంది అని ఈ రచన హెచ్చరిస్తున్నట్టుంది. ఆ ఓడా సముద్రం పోలిక ఈ వాదనకు మంచి ఉదాహరణగా నిలుస్తుంది.
అవును, సరిగ్గా చెప్పారు. ఈ మూలం ప్రధానంగా క్రైస్తవ సమాజం యొక్క ఆమ్, అంతర్గత ఆరోగ్యం మీద, దాని స్వీయ నిర్వచనం మీద ఎక్కువ దృష్టి పెడుతోంది. అయితే ఇది మనల్ని సహజంగానే ఒక ముఖ్యమైన ప్రశ్న వైపు నడిపిస్తోంది కదా. అంటే ఈ దృక్కోణాన్ని ఆచరణలో పెట్టాలనుకుంటే రోజువారీ జీవితంలో, మన సామాజిక సంబంధాల్లో ఇలాంటి సరిహద్దులు గీయడంలో ఎదురయ్యే అసలైన సవాళ్లేంటి? చిక్కులేముంటాయి? ఈ విభజనను ఆచరణలో ఎలా చూపించాలి? ఇది మనం ఇంకాస్త లోతుగా ఆలోచించాల్సిన విషయమేమో.